టీచర్ చెప్పారు పోలీసుల దగ్గర దొంగల దగ్గర మాత్రమే కనుసుంటాయని మరి నాన్న దగ్గర కన్నా ఉందంటమ్మా నాన్న పోలీసా దొంగ చెప్పమ్మా నాన్న పోలీసు దొంగ మీ నాన్న సిఐడి ఆఫీసర్ నాన్న ఈ విషయం ఎవరికీ తెలియకూడదు చివరికి మనకు కూడా అందుకే ఇంతకాలం మీకు చెప్పలేదు ఈ స్టాక్ అంతా మన స్టేట్ ఏజెన్సీలకి పంపొద్దు నార్త్ ఇండియా చెప్పాగా ఇక్కడే అమ్మే వరకు మన కుర్చీ కింద మనమే కూపడి పెట్టుకున్నట్టు గుడ్ మార్నింగ్ ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు ఏం లేదు గురు ప్యాకెట్ లో ముక్కలు రేసుల్లో గుర్రాలు బాగా మోసం చేశాయి అందుకే అర్జెంటుగా ఓ పాతి లక్షలు కావాలి నీకు ఉద్యోగం ఇచ్చి ముప్పై వేలు జీతం ఇవ్వటమే దండగా ఏదో మీ అన్నగాడి అడ్డదారిలో జడ్జి అయ్యి మాకు హెల్పింగ్ గా ఉన్నాడు కదా అని తన మాట కాదనలేక హే మాది మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా పాతి లక్షలు నాకు ఇచ్చాయి లేదనుకో లేదనుకో ఏం చేస్తావరా ప్రెస్ మీట్ పెడతాను మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా తయారవుతున్నాయో చెప్తాను ఎలా తయారవుతున్నాయి ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి మీరు హెరాయిన్ కలుపుతున్నారని వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని సిగరెట్లు విస్కీ బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో చాక్లెట్ వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా ఈ హేమాద్రి చాక్లెట్ పేరే హీ బ్యాట్ రా వీడు హైవేలో లారీ యాక్సిడెంట్ లో పోయాడు అర్థమైందా దీంచాయి రహీమ్ నీ భార్య గుండె నువ్వు తగ్గిపోయిందా తగ్గింది సార్ ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సార్ నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి శివాజీ బాబు

బేబీకి ఏమైంది బేబీ బేబీ నమస్తే శివాజీ గారు నమస్తే ఎవరి పాప ఏం జరిగింది రోడ్డు మీద కళ్ళు దొరికి పడిపోయింది ప్లీజ్ చెక్అప్ డాక్టర్ సేమ్ కేస్ సిస్టర్ ఈ పేషెంట్ త్వరగా జనరల్ వార్డుకి తీసుకెళ్ళండి ఓకే డాక్టర్ డాక్టర్ బిడ్డల నరగల గతతో పడి ఉంటే ఈ కంగారు లేకుండా సేమ్ కేస్ అంటారు ఏంటి సార్ ప్లీజ్ నా రండి చూడండి సార్ కొంతమంది పిల్లలు డాక్టర్ ఇది వైరస్ వల్ల వచ్చిన జబ్బు కాదు పిల్లలు ఇష్టపడి తినే చాక్లెట్స్ ద్వారా వచ్చిన జబ్బు చాక్లెట్ల వల్ల వచ్చే జబ్బు అవును సార్ పిల్లలు ఆ చాక్లెట్స్ కు బానిసలు వాటిలో కలిపే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదం మరి ఆ విషయం పోలీసులు పట్టివచ్చుగా అంత ధైర్యం ఎవరికి ఉంది ప్రాణం అంటే ఎవరికైనా తీపే కదా సార్ ఏమిటి సార్ మీరు మాట్లాడేది ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ ఎవరిది మీదే మీ శోభనాద్రి గారిది మీ హేమాద్రిది హేమాద్రి ఎక్కడ నాలుగో నెంబర్ కూడా స్టార్ట్ చేస్తున్నారు ఫోన్ చేయమంటారా హలో శివాజీ కావాలి కావాలి వెంటనే ఫ్యాక్టరీ నువ్వు చెప్పిన పని చేయడానికి నీ కింద మనిషిని కాదు నీ కన్న ముద్ద పడేసే శోభనాద్రి గారి కొడుకుని నీకు చిన్న బాసిని ఏ పాపం తిరిగిన దీపాలంటే పసిపిల్లలు ఎంతో మంది చాక్యులెట్ తిరిగి ఆసుపత్రి పాలవుతున్నారు నీ సంపాదన కోసం వాళ్ళని చంపే అధికారం హక్కు నీకు లేదు వెంటనే వీడి తయారీ ఆప్చేయి ట్రైన్ యాక్సిడెంట్ లో జనాలు చచ్చిపోయారని ట్రైన్ లో ఆపేయడం పిచ్చి పని కాదా ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుంచి బయలుదేరు జస్ట్ గెటౌట్ చేస్తున్నావు పసివాళ్లు తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు మనస్సు వచ్చిందిరాజీ నువ్వు ఆ గొడవ తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పని ఆఫ్ పనిచేసావు అది యాక్సిడెంట్ లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాట్లు చేయి వెళ్ళు అలాగే అన్నమాటలకి నువ్వు బాధపడుతున్నావా నన్ను తిట్టిన దానికంటే తిట్టిందానికంటే శివాజీ బాధ అవున్లే నాకంటే ఇష్టం ప్రేమ అదేం మాటలరా విశ్వాసంగా ఉన్నంత మాత్రం నాకు కన్నబిడ్డ కంటే ఎక్కువ అవదరా నా మాట వాడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్న కాపలా కుక్కరా వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి గాని వాడిని దెబ్బ కొట్టి దూరం చేసుకోకూడదురాధ లోకంలో ఏ మనిషైనా ప్రేమించేది నా అన్నదాన్ని నా రక్తం పంచుకు పుట్టావు నీకంటే నాకే బరువు ఎక్కువ కాదురా Magic touch, magic touch Make me rich, make me rich Music touch, music touch Magic touch, magic touch Let's just get together baby You're You got around there, hmm. రాయల్ ఛాలెంజ్ తగివడవి మా హేమాత్ర చేయకపోవడం రాయల్ సెల్యూట్ తాగుతున్నాం వితౌట్ వాటర్ వేసుకో <laughs> oh, right. hmm. Magic touch, magic touch. Make me rich, make me rich. Music touch, music touch. Magic touch, magic touch. Ladies and gentlemen, I wish you all very, very happy new year. Happy new year! జరిగిపోయిన సంవత్సరంలో మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా చక్కగా జరిగాయి అందుకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు కాకపోతే సంవత్సరం చివరిలో బాధ పెట్టే సంఘటన జరిగింది మన జడ్జి గారి తమ్ముడు నాకు మన హేమాద్రిబాబుతో సమానమైన వాడు భవిష్యత్తులో ఎంతో పైకి రావలసిన వాడు అన్యాయంగా ఓ యాక్సిడెంట్ లో చనిపోయాడు అతని ఆత్మ శాంతించాలని మనందరం ఓ నిమిషం మౌనం పాటిద్దాం చెప్పులు దానం చేయటం అంటే ఇదే నా తమ్ముడు ఆత్మ నిజాలు బయటపడకుండా ఉండవు శోభనాథ్రి గారు సగం జీవితం మీకోసం బతికాను ఇప్పటికి అర్థమైంది మీరు మీ కుటుంబం ఎంతకైనా సిద్ధపడతారని వృత్తికి నేను ఊళ్ళో ఎవరికి సిచ్చవేయాలి నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో నాకు తెలుసు ఇక్కడ ఉండటానికి వచ్చానా కానీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో ఒక్కటి మాత్రం నిజం నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను గురికమ్మం ఎక్కించి తీరుతాను హేమాద్రి రేపు చర్చిగారింటికల్లి పర్సనల్ గా సారీ చెప్పిరా చెప్పింది ఏమో పడిందా ఓకే ఓకే శివాజీ హేమాత్రితో పాటు రేపు నువ్వు కూడా అలాగే వెళ్ళినాడి దేవుడికి హారతి మరీ దగ్గరగా ఇచ్చామనుకో ఆ జ్వరం వస్తుంది జాగ్రత్త నేను వేళకోవడం పడింది నీతో సరే ఇంతకీ ఎవను ఇంకే ఉంది సుమ్మం గడిగా మీ చేతిలో కన్ను మూయాలని ఒకవేళ నేనేని ఒళ్ళో పోయాననుకో శివ శివ భార్య భర్తలు అంటారు కాబట్టి ముందు భార్య పోవాలి మరి ముగుడు పిల్లలని కూడా అంటారు కదా అబ్బా మీరు అన్నిటికీ ఇలాగే మాట్లాడతారు యాండీ నాతో చిన్న కోరిక ఇక్కడ బాగోదు అది అది నిన్న టీవీలో చనిపోయిన వాళ్ళ శరీరాలను తగలపెట్టకుండా ఆస్పత్రికి దానం చేస్తే అవి డాక్టర్ చదివే పిల్లలకి ఎంతగానో ఉపయోగపడతాయట అంతేకాదు కళ్ళు కిడ్నీలు లాంటి అవయవాలు కూడా అవసరమైన వాళ్ళకి పనికొస్తాయటండి అది నేను పోయాక నా శరీరాన్ని బూడిదపాలు చేయకుండా ఆస్పత్రికి ఇచ్చారనుకోండి నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది ఇంకెప్పుడు మాటలు మాట్లాడకు నాకు కోరుకుంది చెప్పనా ఏంటది కలిసి ఎలా బ్రతికామో అలాగే కలిసి చావాలని కానీ దేవుడు మగవాళ్ల పక్షిపాతి ముందుగా మగవాళ్ళని తీసుకెళ్తుంటాడు పెడతాను హలో శివాజీ ఇంటికి నేను వెంట పెట్టుకు వెళ్లమంటే ఒంటరిగా వెళ్ళిపోయాడు హేమాద్రి వాడి గురించి నీకు తెలుసు కదా అర్థమైంది

ఓకే జరిగింది ఏదో జరిగిపోయింది ఐఎమ్ ఐఎమ్ సారీ ఏయ్ సారీ అంటే సరిపెట్టుకోవడానికి జరిగింది మర్డర్ నా తమ్ముడు మర్డర్ నిన్ను నీ మనుషుల్ని నీ బాబుని ఎన్ని కేసుల నుంచి తప్పించాను విశ్వాస ఘాతకులారా ఏంటో నువ్వు చెప్పేది విశాల్ నాన్నగారు వెళ్ళి కారులో దాకున్నాడు అవునమ్మా ధాన్యాన్ని బజార్లో అమ్ముతుంటే మేము డబ్బులు పోసి కొనుక్కున్నాం పెద్ద ఉపకారం చేసినట్లు కబుర్లు చెప్పామే పాతిక లక్షలు మంది తమ్ముడు నన్ను బ్లాక్మెయిల్ చేశాడా ఎస్తే అంటావా నా తమ్ముడిని హత్య చేసి నిన్ను వదిలిపెట్టు ఏ అడ్డు వచ్చినా సరే నీకు ఊరి శిక్ష పడక తప్పదు నువ్వెప్పుడో చేస్తావురా కానీ ఇప్పుడే నీకు మరణ శిక్ష విధిస్తున్నారు హేమంత్రి 해마수 아! 아! 누르보. 아! హలో నేనండి అద్మన్ మాట్లాడుతున్నాను నా కళ్ళలో వచ్చేశాడు ఇక్కడ చూసింది ఎక్కడా చెప్పడుగా హేమద్రి వీడు నా కొడుకో